Hi friends, welcome to ISHA' S World. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అదేంటి అంటే ఏపీ పెన్షన్ కానుక. ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి గుడ్ న్యూస్. ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు, కొంతమందికి మాత్రమే ఆరు వేలు. జూలై ఫస్ట్ ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు కసరత్తు మొదలుపెట్టింది. ఈ మేరకు కీలకమైన హామీని నెరవేర్చేందుకు సిద్ధమవుతున్నాయి. ఆ దశగా అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. సో ఈ వీడియోలో పెన్షన్ ఎవరెవరికి వస్తుంది, అలానే ఎంతెంత వస్తుంది, ఎలా తీసుకుంటారు అనేది అయితే నేను మీకు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నెలకు ఎంత వ్యయం వస్తుంది, లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు అనే అంశాలపై ఆరా తీస్తున్నారు. జూలై ఒకటి నుంచి ఈ హామీలను అమలు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు తీసుకునే వారికి కొత్త ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పెంపుపై అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ఎన్నికల సమయంలో నాలుగు వేల రూపాయల పింఛన్ను పెంపును ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని టీడీపీ జనసేన కూటమి హామీ ఇచ్చారు. అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెంచుతామని ఈ అంశాలను మేనిఫెస్టోలో కూడా పేర్కొన్నారు. ఇచ్చిన హామీ మేరకు జూలై ఒకటి నుంచి పెన్షను పెంచిన వారికి అందజేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. పూర్తి వైకల్యం ఉన్నవారికి నెలకు పదిహేను వేల రూపాయల పింఛన్ను అందజేస్తున్నారు. అలాగే కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి నెలకు పదివేల రూపాయల పింఛను అందజేసేందుకు ఆయా కేటగిరీల వారు ఎంతమంది ఉన్నారు అని ఆరా తీస్తున్నారు. వారందరి వివరాల్ని వైద్యశాఖ నుంచి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు సేకరిస్తున్నారు. ఈ మేరకు కసరత్తులు చేస్తున్నారు. ఆయా సామాజిక వర్గాల్లో యాభై ఏళ్లు పైబడిన వారు ఎంతమంది ఉన్నారని వివరాలపై ఆరా తీస్తున్నారు. వారిలో ఇప్పటికే పింఛను పొందుతున్న వారు ఎంతమంది అనే వివరాలను సేకరిస్తున్నారు. వీరందరికీ పింఛను చెల్లిస్తే ఎంత వ్యయం అవుతుందనే అంశంపై నివేదికను సిద్ధం చేస్తున్నారు. పింఛన్లపై పక్కా అంచనాలను సిద్ధం చేసింది. ఆ తర్వాత అధికారులు ప్రభుత్వానికి నివేదికను అందజేస్తారు. జూలై ఒకటి నుంచే పెన్షన్ పింఛను పంపిణీ అవుతుందని అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ పింఛన్కి అర్హులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. అలానే ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందైతే అని అనుకుంటున్నాను. మీ అందరికీ యూస్ఫుల్ అయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ ఫస్ట్ వస్తాయి. మరో కొత్త వీడియోలో మరో యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి మీ ముందు ఉంటాను. Thank you for watching.